ఒక్కసారి చేతులెత్తి నమస్కారం చేస్తా ఉన్నాను. మహిళలు ఏదైనా కానీ ప్రోగ్రాం తీసుకుంటే, ఒక పని చేస్తే ఎంత చక్కగా చేయగలరు అంటానికి ఈ సభే తార్కాణం. మీకందరికమ్మా మీరు చేసిన ఈ సభ మాకు కూడా స్ఫూర్తినిచ్చింది. చాలా అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా మహిళలకి గౌరవం లేని గవర్నమెంట్ ఎప్పుడన్నా ఉంది అంటే ఇది ఒక్క జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటే. మీకు అందరికీ తెలుసు, నేను అన్నయ్య ఇద్దరం కలిపి ఇంటింటికి తిరుగుతున్నాం. ఎక్కువగా మహిళలే మమ్మల్ని మా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్క మహిళ ఏమా ఎలా ఉంది ఏంటి గవర్నమెంట్ అంటే, మీ అన్నయ్య కదా జగన్మోహన్ రెడ్డి అంటే, మాకన్నా ఎలా అవుతాడండి, మా సొంత చెల్లెల్ని సొంత తల్లినే దగ్గర పెట్టుకోలేనాడు, మమ్మల్ని బాగా చూసుకుంటాడని ఎలా అనుకుంటామని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదే రకంగా ఈ ప్రస్తుతం గుడివాడ అనగానే పురుషులకి ఎంత కోపం వస్తుందో తెలియదు, కానీ రాష్ట్రంలో ఉన్న ప్రతి మహిళ ప్రతి మహిళ భద్రకాళిలాగా కనబడతా ఉంది గుడివాడ పేరెత్తేనే. అంతటి దుర్మార్గమైన మాటలు మాట్లాడాడు ఇక్కడ. అస్సలు మహిళలంటే గౌరవం లేని వ్యక్తి మా గుడివాడలో దుర్మార్గంగా పాలనిస్తూ ఉన్నాడు. ఇదే రకంగా మేమంతా అదే ఇంటింటికి వెళ్తుంటే మళ్ళీ మహిళలు అంటున్నారు, ఏంటి ఈసారి ఎలా ఉండబోతుందని అడిగితే, వాడికి ఓటెందుకు వేస్తామండి, ఒక రోడ్డు వేసాడా, ఒక కాలువ తవ్వించాడా? కనీసం మాకు గుక్కెడు మంచినీళ్ళు కూడా చేయకుండా వస్తా అంటున్నారమ్మా. అమ్మా, గుడివాడ మహిళలందరూ మీకు తెలుసు మన పరిస్థితులు ఏంటనేది. ఇలా ఇంత దారుణమైన పరిస్థితిలో గుడివాడలో పడేసిన వ్యక్తిని, అలాగే మన అందరికీ తల్లి లాంటి వ్యక్తిని అనరాని మాటలన్న ఈ పనికి మాలిన చెత్త ఎమ్మెల్యేని ఇంటికి పంపిద్దామా? కనపడకుండా చేద్దాం. మళ్ళీ జీవితంలో గుడివాడలో వా మనిషి ఫేస్ కానీ ఆ మనిషి ఇది కానీ కనపడకుండా చేద్దాం. అందరికి అందరూ రెడీ అవుదాం. మనం అందరం భువనమ్మకి బహుమతిగా ఇద్దాం గుడివాడ. అందరూ రెడీ అవ్వండమ్మా. గుడివాడ కానీ మిగతా నియోజకవర్గాల్లో ఉన్న మహిళలందరికీ ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆడపిల్లల్ని చదివించండి, వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడేట్టుగా చేయండి. నేను ఇంటింటికి వెళ్ళినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ చూస్తున్నాం. ఏమ్మా ఏం చేస్తున్నావు అంటే, ఏం చదువుతున్నావు అంటే పెళ్ళి అయిపోయింది అంటారు. పెళ్ళి అయిపోవటానికి చదువుకి సంబంధం ఏంటి? లేదు ఏమన్నా చేస్తున్నావా అంటే లేదండి పెళ్ళి అయిపోయిందండి. మనం ఈ సమాజానికి ఉపయోగపడే పని ఏదో ఒకటి చేయాలి. అలాగే ఆ పని ప్రతి ఒక్క మహిళ కూడా తీసుకోవాలని చెప్పేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. మహిళలంటే తక్కువ కాదు, మహిళలంటే మగవారి కంటే ఏ పనైనా బాగా చెయ్యగలరు అంటానికి ఏ మాత్రం సందేహం లేదు. సో మీరందరూ అదొక్కటి గుర్తుపెట్టుకోండమ్మా. దయచేసి మీ పిల్లల్ని చదివించండి, ఉద్యోగాలు చేయించండి. మీ అందరికీ ఒకసారి చేతులు ఎత్తి నమస్కారం చేస్తా ఉన్నాను.